దేవేందర్ అశ్వాపురం మండలం నియోజకవర్గం పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని మత్స్యశాఖ ఆధ్వర్యంలో మధ్య తరహా నీటి ప్రాజెక్టు తుమ్మల చెరువు, చింతల చెరువు, తీగల చెరువు నూటికి నూరు శాతం సబ్సిడీపై మూడు రకాల చేప పిల్లలు రవ్వ, ముసు, బొచ్చే పంపిణీ చేసిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు తుమ్మల చెరువులో నాలుగు లక్షల ముప్పై ఐదు వేల, చింతల చెరువులో పద్దెనిమిది వేలు, తీగల చెరువులో పన్నెండు వేల చేప పిల్లల్ని పంపిణీ చేయడం జరిగింది. సహకార సంఘం సభ్యులు ప్రభుత్వం ఇచ్చిన వంద శాతం రాయితీ చేప పిల్లల్ని పెంచి ఆర్థిక అభివృద్ధి చెందాలని, మీరు అభివృద్ధి వైపు అడుగులు వేయాలని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ అధికారి మహమ్మద్ ఇంతియాజ్, జిల్లా మత్స్య సొసైటీ అధ్యక్షుడు జోగి బుచ్చయ్య, తహసీల్దార్ స్వర్ణ, ఆర్ఏ లావణ్య, ఎంపీఈఓ ముత్యాలరావు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఓరుగంటి భిక్షమయ్య, ప్రధాన కార్యదర్శి తూము రాఘవులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాదె కేశవరెడ్డి, ఓరుగంటి రమేష్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, యూజీఎం మాజీ ఎంపీపీ ముత్తినేని సుజాత, మాజీ ఎంపీటీసీ కమటం నరేష్, పర్వత నరేష్, చంచలరాము, సొసైటీ కార్యదర్శి కుర్మా నరసింహారావు మరియు సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏమన్నా బొట్టలు బొట్టలు తీసుకో.
సైజ్ ఎంత వస్తుంది మనకి? ఈ చెరువులు ఎంత సైజు చేప ఉంది ఇప్పుడు? ఆరు కేజీలు. ఆరు కేజీలు చేప జోన్లు ఆరు కేజీలు చేప అది పట్టట్లు ఆరు కేజీల చేప చూపెట్టలేదు. ఆరు కేజీల చేప వస్తుందా?
కాకపోతే ఎట్లా మీరు
వదలండి, చాలా సేపు అయింది, వదలండి సార్, వదలండి సార్, చాలా సేపు అయింది. బొట్టిసిరండి, ఇలా బొట్టిసిరండి.
మళ్ళీ మళ్ళీ తీసుకో, బుట్టలు తీసుకుని అండి.
బొట్లు అన్న.
మళ్ళీ కొన్ని
ఇచ్చే.
ఎంఆర్ఓ మేడం.
ఇక్కడ మీరు మీరు జరగండి, మీరు జరగండి, మీరు జరగండి, మీరు జరగండి.
అలాగే దాంట్లో దాంట్లో.
చాలా తక్కువ మంది వేసిండ్రు. కొన్ని టెండర్ టెండర్లే పిల్లలు వేయట్లేదు. సంగారెడ్డి
మందే మందే తెలిసినప్పుడు రావాలి రెండు తారీఖు.
మూడు.
చెరువులో కుంటలో నీళ్ళు తగ్గి నవంబర్ నెలకి పిల్లలు అయితే వాళ్ళకి ఉపయోగం అవుతుందా?
మత్స్యకారులు ఎంతో కొంత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు పదో.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మత్స్యశాఖ వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తా. రైతు సొసైటీ సొసైటీ వాళ్ళు నియోజకవర్గంలో సబ్సిడీ యాప్ పొందారో వారు మంచిగా కాపాడుకొని తర్వాత అమ్ముకొని లాభాలు గడ వారి జీవనంలో కుటుంబంలో కూడా ఆర్థిక స్థితిగతులు మెరుగుపరిచేదానికోసం అడుగులు వేయాలని.
ఈరోజు పురం మండలం తుమ్మలలో తెలంగాణ రాష్ట్ర మత్స్యశాఖ ఆధ్వర్యంలో, తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ రోజున వంద శాతం సబ్సిడీ పైన తుమ్మల చెరువులో ఇప్పుడే చేప పిల్లల్ని ఇవ్వడం జరిగింది. సైజు ఎనభై టు హండ్రెడ్ ఎంఎం. అదేవిధంగా చేప పిల్లల పంపిణీ కార్యక్రమం కూడా ఈ మధ్యనే చేయడం జరిగింది. Thirty five to forty mm. ఈ యొక్క నియోజకవర్గంలో సుమారు పది చేప పిల్లల్ని మొత్తం మత్స్యశాఖ ద్వారా ఈ చేప పిల్లల్ని పంపిణీ చేసి, ఈ ఏదైతే శాఖ సొసైటీస్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో చేపల సొసైటీస్ సొసైటీస్ వాటిని పెంపకం పొంది పెరిగిన తర్వాత వాటిని మార్కెటింగ్.